నా గతం గురించి ఎక్కడైనా మాట్లాడినా, నా పేరెత్తినా, నేనున్న గతంలో నా గురించి ఎక్కడైనా మాట్లాడినా సరే నేను లీగల్గానే యాక్షన్ తీసుకుంటానని అంకిత గారు అయితే ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చేసిన వెంటనే ఒక 50 మినిట్స్ అటు ఇటు గ్యాప్లోనే సో రాజు గారు అయితే ఒక వీడియో అప్లోడ్ చేశారు. తను మాట్లాడేది ఏంటంటే, ఈ 6 నెలల్లో ఎక్కడా లేని టాపిక్ సో ఇప్పుడు మీ ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్లో నేను నా గతాన్ని గురించి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు. నేనేంటో మీకు తెలుసు, అన్నీ తెలిసి నన్ను పెళ్లి చేసుకున్నాం. బట్ 2 సంవత్సరాల తర్వాత మనం మూవ్ ఆన్ అయిపోదాం అని నేను చాలాసార్లు అన్నాను. ఆ ఉన్న రోజులు కూడా ఉన్నాయి, నేను మాట్లాడి మూవ్ ఆన్ అయిపో, కొత్త లైఫ్ స్టార్ట్ చేయని కూడా అన్న రోజులు ఉన్నాయి. ఆ 2 సంవత్సరాల్లో ఫ్యామిలీతో ఎవరితో మాట్లాడకుండా ఉన్న మనిషి ఈరోజు నన్ను నెగిటివ్ చేయాలనే తన ఛానల్లోనే సో ఇలాంటి పోస్ట్ చేయడం నాకు ఎంతవరకు కరెక్ట్ అనిపించట్లేదు. ఎందుకంటే మాకున్న కమ్యూనిటీలో ఒక చిన్న లైఫ్, ఆ లైఫ్లోనే మేము ఎలా హ్యాపీగా బతకాలి, అంతేలేగాని ఈ నెగిటివిటీలు అయితే నాకు వద్దు. సో మీ ఇక ముందు మీ పెళ్ళి గురించి కానీ లేకపోతే మీ ఇంకా నీ లైఫ్ స్టైల్ గురించి కానీ పెట్టుకోండి. బట్ ఇక్కడ అంకిత గారు మాట్లాడితే చాలా కరెక్టే కదా. సో అది పేరు ఎత్తలేదు ఓకే, కానీ ఆ గతంలో నేను ఉన్నా, నేను స్ట్రగుల్ అయ్యాను, కానీ నేను ఎక్కడ చూపించుకోలేదు కదా. మీరెందుకు ఛానల్ స్టార్ట్ చేసి సో ఈ గతం గురించి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు. సరే ఇప్పుడు నుంచి అయినా సో మీ లైఫ్ మీరు చూసుకోండి, నన్ను ఎక్కడ బ్లేమ్ చేయకండి, నన్ను నెగిటివిటీ చేయకండి అనేది సో అంకిత గారు పోస్ట్ చేశారు. నేను లీగల్గానే యాక్షన్ తీసుకుంటానని అంకిత గారు అయితే అంటున్నారు. నిజమే కదా అదైతే, సో అబద్ధం కాదు. అయిపోయిన గతాన్ని ఎంతవరకు తవ్వుకోవడం అంత మంచిది కాదు. ఇంకా 6 నెలల క్రితం లేనిది ఇప్పుడెందుకు కొత్త ఛానల్ స్టార్ట్ చేసుకొని ఈ కంటెంట్లో రావడం, మనం మోటివేషన్ చేయడానికి మనమైనా అంత మంచి వాళ్ళమేం కాదు అనేది అంకిత గారు అయితే రాజుకి స్ట్రాంగెస్ట్ వార్నింగ్ ఇచ్చేసారనమాట.